ఐవీఎఫ్ అని చెప్పినప్పుడు మీకు తెలుసుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలు. నేను doctor Sujatha Vellanki, fertility specialist, and I take care of your improving your fertility health. I V F నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత మాత్రమే చేయించుకోవాలా? లేదండి. ఐవీఎఫ్ ఎంత అర్లీగా చేయించుకుంటే మీకు అంత మంచిగా సక్సెస్ రేట్ అనేది మనం చూడొచ్చు. ఐవీఎఫ్ లాస్ట్ ఆప్షన్, అన్నీ ట్రై చేసిన తర్వాత ఫ్యామిలీ కంప్లీట్ చేయాలంటే లాస్ట్ ఆప్షనా? లేదు. ఐవీఎఫ్ ఒక వన్ ఇయర్ పాటు న్యాచురల్గా ట్రై చేసిన తర్వాత ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే వెళ్ళొచ్చు. ఐవీఎఫ్కి వెళ్ళాలి అంటే ఎన్నో సంవత్సరాల వరకు మందులు, ట్రీట్మెంట్స్ అన్నీ వాడి ఫెయిల్ అయిన తర్వాతనే వెళ్ళాలా? అవసరం లేదు. వన్ ఇయర్ పాటు సింపుల్ ట్రీట్మెంట్స్ మీరు ప్రయత్నం చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదంటే ఐవీఎఫ్కి వెళ్ళండి. మీ ఫర్టిలిటీ జర్నీ ఎయిటీన్ మంత్స్కి మించి ఉండకుండా చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. There you go. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you.